ఇప్పుడు సేమియా ఉప్మా చేసే విధానం చూద్దాం. ముందుగా పల్లీలు, మినప్పప్పు ఎర్రగా వేగిన తర్వాత దాంట్లో జీలకర్ర, ఆవాలు, కొంచెం ఎర్రగా వేగాలండి. వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఈ జీలకర్ర ఆవాలు చిటపటలాడాలండి, లేకపోతే ఒక విధమైన చేదులాగా వస్తుంది. అందుకని జీలకర్ర ఆవాలు కూడా చక్కగా చిటపటలాడిన తర్వాత కొంచెం సేపు వెయిట్ చేస్తే అవి చిటపటలాడతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు, క్యారెట్, బీన్సు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆలుగడ్డలు అన్నీ చక్కగా ఉడికే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని చక్కగా ఉడికే వరకు వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి పెడితే చక్కగా ఉడికిపోతాయండి. చూడండి, చక్కగా ఉడికి ఉడికిపోయిన తర్వాత ఒకసారి తీసి సరిగ్గా ఉడికిందో లేదో ఇట్లా చిమ్మి చూసుకుంటే తెలిసిపోతుంది. ఇప్పుడు మనం సేమియా ఎన్ ఒక గ్లాసుడు తీసుకుంటే ఒక గ్లాసు నీళ్ళు, గ్లాసున్నర తీసుకుంటే, నేనైతే గ్లాసున్నర సేమియా తీసుకుంటున్నానండి. ఇప్పుడు గ్లాసున్నర నీళ్లు పోస్తాను. ఒక గ్లాసు నీళ్ళు పోసేసాను, ఇంకొక అర గ్లాసుడు పోయాలి. పోసిన తర్వాత దాంట్లో పసుపు, చిటికెడు పసుపు, ఉప్పు వేసి తగినంత ఉప్పు వేసుకోవాలండి. పసుపు వేస్తే ఏంటంటే మంచి కలర్ వస్తుందండి. కలర్ వచ్చి చూడ్డానికి కలర్ఫుల్గా ఉండి రుచిగా తినాలనిపిస్తుంది. మరిగిన తర్వాత అందులోకి సేమియా వేసేయాలండి. సేమియా వేసి కాస్త సేమియా అంతా తడిసేటట్టుగా గరిటెతో కలుపుకోవాలి. మూత పెట్టండి. సేమియా ఉప్మా రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.